హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి బనానాతో చేసుకుని జ్యూసీ జ్యూసీలాగా ఉండే ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. ఇంట్లో కాస్త అరటిపళ్ళు ఎక్కువ ఉన్న టైంలో, ఎవరు తినట్లేదు అన్న టైంలో ఈ విధంగా బనానాతో జ్యూసీ జ్యూసీ లాగా ఉండే ఒక మంచి స్వీట్ రెసిపీని మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ రెసిపీ కోసము ఒక కడాయిలోకి ఒక కప్పు నిండా గోధుమ పిండి తీసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. మంటను మాత్రం హైలో అస్సలు పెట్టద్దు, లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే దోరగా ఫ్రై చేసుకుని ఈ విధంగా వేయించుకున్న తర్వాత చల్లారబెట్టుకోవాలి. వేరొక కడాయిలోకి ఒక 3 బాగా pandina aritpallu తీసుకుని దానిలోకి ఒక కప్పు నిండా మిల్క్ యాడ్ చేసుకుని ఈ మిల్క్ ఈ బనానా మొత్తం ఉడికేలాగా దాని మీద మూత పెట్టేసి కనీసము 5 నిమిషాలను ఉడికించుకుంటే బనానా మెత్తగా ఉడుకుతుందండి. ఆల్రెడీ బనానా కాస్త మెత్తగా ఉంటుంది కదా. ఈ విధంగా పాలల్లో మనం ఉడికించినట్లయితే బనానాలు ఇంకా కాస్త సాఫ్ట్ అవుతాయి. ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది, మెత్తగా అయిపోతుంది. నేను ఈ విధంగా మనం వాడుకున్న ఈ వుడ్ గరిటెతోనే మెత్తగా వేసేసుకుంటున్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే అర్థమవుతుంది ఎంత సాఫ్ట్ అయిపోయిందో. ఆ తర్వాత మనం 3 బనానాలకి 3 టేబుల్ స్పూన్లు షుగర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ మీకు నచ్చితే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ కాస్త బనానాల్లో కొంచెం స్వీట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ షుగర్ ఏం పట్టదండి. సో ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనం గోధుమ పిండి వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గోధుమ పిండిని కూడా దీనిలోకి యాడ్ చేసుకుని ఒకసారి మెత్తగా కలుపుకోవాలండి. ఒకవేళ మరీ ఎక్కువ ఎక్కువ గట్టిగా అయిపోతుంది అనుకుంటే కాస్త మిల్క్ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత దానిలో ఉన్న ఆవిరి మొత్తం పోకోకుండా దాని మీద మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేస్తే ఈ పిండి మొత్తం చాలా సాఫ్ట్ అవుతుంది. ఈ పిండిని మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుంటే ఇంకా చాలా సాఫ్ట్ అవుతుందండి. ఇది కొంచెం వేడుకున్న టైంలో చేసుకుంటేనే ఆ ముద్ద కాస్త మెత్తబడి చాలా సాఫ్ట్ అవుతుంది. మన చపాతీ పిండిలానే ఉంది కదా. సో ఈ విధంగా ఈ ముద్ద మొత్తాన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత చేతి కాస్తంత ఆయిల్ అప్లై చేసుకుని చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనకి ఏ షేప్ నచ్చితే ఆ షేప్ని ఈ విధంగా చేసుకోవచ్చు. నాకైతే ఇది కొంచెం మంచిగా అనిపించింది షేప్, నాకు ఒక లాంటి ఫ్లవర్ లాగా అయింది కదా. మీరు లేకపోతే ఫోక్ ఉంటుంది కదా, దాంతో కూడా మీరు చిన్న చిన్న ఘాట్లాగా పెట్టుకోవచ్చు. నాకు ఇది కాస్త మంచిగా అనిపించింది. సో అందుకే ఈ విధంగా నేను చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా చేసుకున్నాను. అవి ఈ విధంగా చేసుకున్న ఈ ఫ్లవర్స్ మొత్తాన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఒకటేసారి ఆయిల్ మాత్రము బాగా హీట్ ఏం చేసుకోవద్దు, జస్ట్ నార్మల్ హీట్లో ఉంటే సరిపోతుంది. ఇది కూడా మరీ డీప్ ఫ్రై ఏం కాదండి, జస్ట్ రంగు మారితే సరిపోతుంది. ఈ విధంగా ఆయిల్ మంచిగా ఫ్రై చేసుకోవాలి.
అయితే ఇక్కడ గోధుమ పిండి వాడుకుంటున్నాను. మీ దగ్గర గోధుమ పిండి అయినా వాడుకోవచ్చండి, టేస్ట్ అయితేనే బాగానే ఉంటుంది. కొంచెం హెల్తీగా తినేవాళ్ళు అయితే గోధుమ పిండిని అయితే వాడుకుంటేనే చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మంచి కలర్ చేంజ్ అయింది కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయిన ఈ మొత్తాన్ని ఈ విధంగా జాలి గరిటెతో తీసి పక్కన పెట్టుకోవాలి. చూసారండి ఎంత మంచిగా కుక్ అయినాయో, మంచి రంగు వచ్చింది. ఒక చిన్నపాటి ఫ్లవర్స్ లాగా ఉన్నాయి కదా నేను. ఈ విధంగా ఆయిల్ నుంచి తీసి అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. మనము ఫస్ట్ చేసిన ప్రాసెస్లో ఒక చిన్న కడాయిని తీసుకుని దానిలోకి ఒక 3 బనానాలు యాడ్ చేసుకున్నాం కదా, దానిలోకి మనం మిల్క్ కూడా యాడ్ చేసుకున్నాము. ఆ రెండు మిక్స్ అయిన తర్వాత కొంచెం పాలు ఇరిగిపోయినాయి. మీరు అస్సలు టెన్షన్ తీసుకోవద్దండి, ఈ పాలు ఇరిగిపోయినా కూడా ఈ స్వీట్ బాగానే ఉంటుంది. ఆ తర్వాత వేరొక కడాయిని తీసుకుని ఆ కడాయిలోకి ఒక కప్పు నిండా షుగర్ యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత 1.5 కప్పులు వాటర్ యాడ్ చేసుకుని మనము సేమ్ గులాబ్ జామున్ పాకము ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలానే చేసుకోవాలి. ఈ కడాయిలోకి యాడ్ చేసిన షుగరు అలానే వాటర్ బాగా మరిగిన తర్వాత దీనిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచి పొడి యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. మంచి స్మెల్ వస్తుంది, ఆ ఫ్లేవర్ ఇంకా చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న వీటి మొత్తాన్ని ఆ పాకంలోకి యాడ్ చేసుకుని జస్ట్ ఒక 2-3 మినిట్స్ ఇలా కుక్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. లోపల వరకు పాకం పోయి చాలా జ్యూసీ జ్యూసీగా అవుతుంది. మనము ఈ స్వీట్ రెసిపీకి మనం గోధుమ పిండి వాడుకున్నాం కాబట్టి ఆ సోక్ అవడానికి కొంచెం టైం పడుతుందండి. అదే మామూలుగా మైదా పిండి అయితే తొందరగా అది జ్యూసీ జ్యూసీలాగా అయిపోయి చాలా కొంచెం ఉబ్బుతుంది. ఇది కొంచెం గోధుమ పిండి కాబట్టి కొంచెం టైం ఎక్కువే తీసుకుంటుంది. చూసారు కదండి, నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ఆగి తీసుకున్నాను. ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఒకవేళ మీ ఇంట్లో తీసుకొచ్చిన అరటిపళ్ళు ఎక్కువైపోతున్నాయి, అయ్యో అనవసరంగా ఎవరు తినట్లేదు అనుకుంటే ఈ విధంగా మీ పిల్లలకి ఒక మంచి స్వీట్ చేసి పెట్టండి. హెల్తీగా, మైదా లేకుండా ఇంకా హెల్తీగా ఉంటుంది కదా గోధుమ పిండితో చేసుకుంటే. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలానే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.